మూవీలో చూసిన వెంటనే ఈ కార్ అసలు ఎక్కడి నుంచి వచ్చింది, అసలు ఎవరు ఈ కార్ని స్పాన్సర్ చేశారు, ఆ కార్ ఎవరు ఇచ్చారు, ఎవరు డిజైన్ చేశారు అన్నది నాకు సినిమా చూసినంత వరకు అనిపించింది. అందుకోసమే డైరెక్ట్ థియేటర్ నుంచి ఇక్కడికి వచ్చేసాను సార్ నేను.
Thank you అండి. First of all Sujith and D V B ఎంటర్టైన్మెంట్స్కి.
Okay.
ఎందుకంటే అది eighties two thousand mafia backdrop అనేసరికి ఆ వింటేజ్ వెహికల్స్, ఆ వింటేజ్ లుక్, పవన్ గారు చూశారు ఆ వింటేజ్ లుక్, ఆ ఓల్డ్ పాత హీరోలు గుర్తొచ్చేసారు, ఆ ప్రకాష్ రాజ్ గారు కానీ, వాళ్ళ కోసము ఇవన్నీ డిజైన్ చేశాము.
ఓకే. <laughs>
ఇది ఎస్పెషల్లీ ప్రకాష్ రాజ్ గారు వాడతారు. Prakash Raj one of the key role in movie కాబట్టి కాబట్టి మీరు మూవీ అంతా చూడొచ్చు ప్రకాష్ రాజ్ గారిని.
ఓకే. అవును.
ఆ, చాలా గర్వంగా ఉంది, సంతోషంగా ఉంది. పవన్ గారితో ఇంతకుముందు సర్దార్ గబ్బర్ సింగ్ చేశాము. పవన్ గారు దాంట్లో వాడిన బైక్ కానీ, జీప్ కానీ, విలన్ వాడిన డిస్కవరీ ఫోర్ కానీ, ల్యాండ్ రోవర్ డిస్కవరీ ఫోర్ కానీ, ఆ, అట్లా చాలా మూవీస్ చేసాం పవన్ గారితో ట్రావెల్ చేసాము.
Okay.
కానీ ఈ మూవీ ప్రత్యేకత మీకు తెలుసు.
O G.
After becoming deputy C M and the most happening and చాలా ఇప్పుడు పవన్ గారు మీకు తెలిసిందే, ఓజీ ఇప్పుడు రిలీజ్ కావటము వన్ ఆఫ్ ఇట్స్ అన్నీ మీరు చూస్తారు, వింతలు చూస్తారు.
Yes.